డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం గ్రామంలో ఉన్న వాటిక స్థలాన్ని అన్ని వర్గాల వారు వినియోగించుకునేలా తీర్చిదిద్దుతుంటే అధికారులు అడ్డుకోవడం తగదని ముమ్మిడివరం పరిధి సోమిదేవర బాలెం గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అందరికి ఉపయోగపడే తలంపుతో స్వంత నిధులతో అభివృద్ధి చేస్తుంటే పోలీసులు వచ్చి వివాదాలు చెలరేగుతాయని పనులు ఆపాలని కోరారని అందరికి ఉపయోగపడే పనికి ఆటంకాలేంటో మాకు అర్థం కావడం లేదని వాపుతున్నారు ఒకరు ఇద్దరు చెప్పినా లేనిపోని మాటలు నమ్మి అభివృద్ధి పనులు ఆపడం దారుణమని ప్రజాప్రతినిధులు అధికారులు మంచిని ప్రోత్సహించేలా సహకరించాలని కోరుతున్నారు ప్రజలు

దీనికి పిచ్చి గుర్తుంటే ఊరి తుమదావార్ కౌన్సిల్ అడవాల్ సతీష్ కుమార్ అలాగే మస్తా సుబ్రహ్మణ్యం వీళ్ళందరూ కులాలకు వస్తుందని చెప్పి నీళ్ళు పోనీ పెట్టి వాళ్ళకి చెప్పలేదు అన్నట్టు ఒక అహంతో అధికార పనుందని దాంతో వేదని అడ్డుకున్నారు ఎమ్మెల్యే కులానికి ఉపయోగపడేది తప్ప ఇది పొలానికి సంబంధించింది కాదు ఇది జ్ఞాపకార్థం చేసిన కార్యక్రమం దీన్ని నవ్వు లేకుండా అది న్యాయం చేయాలని కోరుకుంటుంది పొద్దున వచ్చి ఇది లాండ్ ఆడ భావనం వస్తుంది కులాల మధ్య లాండ్ ఆడ భవనం వచ్చి అని చెప్పి అధ్యక్ష ఎవరు చెప్పారు అని ఆయన అధికారులు ఆపుతున్నారు తప్ప అవతల పక్కన ఎవరు ఆపుతున్నారనే విషయం కూడా చెప్పట్లేదు ఏంటంటే లాండ్ ఆడ ప్రావం అంటారు అది అందరికి ఊళ్ళు అందరూ అమ్మవైతా చేసి అనుకుంటున్నారు ఈ వేల ఎవరు అధ్యక్షన్ పెట్టమని కోసం పెద్ద వాళ్ళు మాకు ఇది కావాలన్నప్పుడు తప్పు ముందు అన్నప్పుడు ఎవరు లేరు కానీ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని ఎస్ఐ గారు